Our hearts beat.
Hi hello, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నా. సో మేము తిరుపతికి వచ్చి ఆల్మోస్ట్ 2-3 నైట్స్, ఈరోజు డే టైంతోనే 4 డేస్ అవుతుంది. ఫస్ట్ డే నైట్ కాటేజ్ వెతకడంలోనే అయిపోయింది. తర్వాత నెక్స్ట్ డే దర్శనము, ఇంకా నిన్న ఏంటి షాపింగ్ అని చెప్పినా కదా, అవి అయినాయి. ఈరోజు ఇంకా రిటర్న్ టు తాండూరు అనమాట. మధ్యలో కపిల తీర్థం చూసుకొని అక్కడనే అన్ని దేవుళ్ళకి దండం పెట్టుకొని, యాక్చువల్గా అయితే కాణిపాకం వెళ్దాం అనుకుని ఉండే, యాక్చువల్ ప్లాన్ కాణిపాకం వెళ్దామని, కానీ ఏమో టైం సరిపోదు అని అంటున్నారు. అండ్ మేము కూడా రేపు బరోడాకి ట్రైన్ ఉంది, నైట్ వెళ్ళిపోవాలి. సో అందరం అయితే రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి కూర్చున్నాము. కిందికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేసి then Kapila తీర్థం వెళ్ళి ఆ తర్వాత ఇంకా తాండూరుకి ప్రయాణం అవుతాము. మధ్యలో లంచ్లు డిన్నర్లు బయటనే అవుతాయి ఈరోజు, ఎందుకంటే నైట్ వెళ్ళేసరికి మిడ్ నైట్ అవుతుండొచ్చు, 12-1 అవ్వచ్చు, ఇంకెక్కువనే అవ్వచ్చు. సో ఈరోజు ఏం చేసామన్నది నేను వీడియోలో చూపిస్తా, చూస్తూ ఉండండి. మీరు కనుక నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు మాన్వి. నేను నార్మల్గా ఇట్లనే డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటా నాకు మూడ్ వచ్చినప్పుడు. సో మీకు వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, take care, love you all. Video continue అవుతుంది, చూసేయండి.
నీ దోవ పొడవునా
ఇదే కదా టెంపుల్. వస్తారా మీరు టెంపుల్?
మీ కొరకు వచ్చినాక తిందామా?
వచ్చినాక తీసుకుందాం. అమ్మా, ఇక్కడ ఒంటిమిట్టలో కర్నూలు డిస్టిక్లో కడప దగ్గర ఒంటిమిట్ట అనే దగ్గర టెంపుల్ ఉంది, కోదండ రామస్వామి టెంపుల్. అక్కడికి వస్తున్నాం. చూడండి ఎంత బాగుంది. చాలా ఓల్డ్ అంటే చాలా హిస్టారికల్ టెంపుల్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. అబ్బాబు, ఇట్లాంటివి చూస్తుంటే లొకేషన్స్ చూడండి, పాతది. మా మామయ్య వెళ్తున్నారు, వెనకాల నేను వెళ్తున్నా.
వెంకట్ కూడా ఎక్కుతున్నాడు. ఎంత పెద్దగా ఉంది టెంపుల్, చాలా అంటే చాలా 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 పెద్దగా ఉంది. చాలా అంటే ఇంకా చెప్పలేను, రెగ్యులర్గా నా మాటలు వినేవే కదా, నాకు నచ్చితే చాలా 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 అని వస్తుంది. అంత బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇక్కడ స్ట్రక్చర్ చూడండి అసలు. నేను ఆర్కిటెక్ట్ని కదా, నాకు ఇట్లాంటివి ఇంకా అసలు చాలా అంటే చాలా నచ్చుతాయి. అబ్బబ్బబ్బా. ఈ రోజులలో ఇట్లాంటివి చేయాలంటే, చెక్కాలంటే ఇంపాసిబుల్. ధ్వజస్తంభం లోపలికి తీయొచ్చో లేదో ఫొటోస్ బంద్ చేస్తా నేను, జస్ట్ స్ట్రక్చర్ని చూపిస్తున్నా మీకు. ఇది చూడండి, గుర్రం మీద స్వారీ చేస్తున్నట్టు. అది చాలా డిఫరెంట్ ఉంది, కాలము కనిపిస్తలేదు ఇక్కడ, హోల్ లాగా ఉన్నది. ఇక్కడ రాములవారి పెళ్ళి అయిందా మరి? అక్కడ ఎదుర్కోవాలని రాసిర్రు, కళ్యాణోత్సవం అన్నకు పెళ్లి చేసి.
ఇక్కడ రాముల వారికి పెళ్ళి చేసేది మండపము. ఈ స్ట్రక్చర్ ఇదంతా చూడండి. ఇక్కడ బ్యాలెన్స్ కింద గ్యాప్ ఉంది. అప్పట్లో ఇట్లాంటివి ఎట్లా కట్టిర్రో ఏమో. సో రాముల వారికి పెళ్ళైన మండపం, పెళ్ళి అక్కడ కళ్యాణ మండపం అని ఉంది, రాముల వారి కళ్యాణ మండపం అని. సో అది చూపించేసిన కదా నేను మీకు. ఇదంతా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఈ టెంపుల్ అన్నమాట. వస్తుంది వెనకాల కళ్యాణ మండపం.
ఏది?
లొకేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. తొందరగా పోవాలనేమో. ఇప్పుడు మీరు చూసింది ఒంటిమిట్ట శ్రీరాములవారి దేవాలయం అన్నమాట. చాలామంది వస్తున్నారు చూడడానికి. ఇక్కడ లోకల్ వాళ్ళంతా వస్తారు అనుకుంటా, అంటే కడప, కర్నూలు దగ్గర దగ్గర వాళ్ళంతా చాలామంది ఉన్నారు. సో మేము కూడా కొత్త టెంపుల్ని విజిట్ చేసినాము. చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇక్కడ లొకేషన్స్ కూడా మొత్తం చుట్టూ కొండలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నది. ఒక నిమిషం ఆగండి, రోడ్ క్రాస్ చేస్తాం. సూపర్ ఉన్నది, మంచి లొకేషన్. మధ్యలో ఆపి ఫొటోస్ కూడా దిగుదామంటే లేట్ అవుతుందని దిగలేదు. కానీ ఇక్కడ టెంపుల్ లోపల దిగినాం. చాలా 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 బాగుంది. ఓకే, మీరు కూడా చూసారు కదా. Bye bye, take care. మళ్ళీ మాట్లాడుతాం. అందరు ఉన్నారు. మహానందికి వచ్చినాం ఇప్పుడు. మధ్య దారిలోనే మహానంది అంటే 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటే మహానందికి వచ్చినాము. దర్శనం చేసుకొని ఇంకా లంచ్కి వెళ్తాము. దర్శనానికి అలౌడ్ ఉండదు కాబట్టి ఇక్కడ వరకే తీయగలుగుతా. బయట ఎంతవరకు చూపించగలుగుతున్నా అంతవరకు చూపిస్తే మాకు టైం కూడా ఎక్కువ లేదు. ఓకేనా, చూసేయండి వీడియోని. పార్వతీ పరమేశ్వరులు పైన.
తినకుండా ఉండాలి దగ్గర.
పప్పు తిన్నాను, జరుగు జరుగు.
ఇవన్నీ కొలుచుకుంటే.
అదే పిల్లలంటే ఇవన్నీ కొనుక్కొచ్చుకుంటే
మీరు బండి లోపల బండి. వాళ్ళకి.
అది
తొందర పోదాం, నడుమ ఆకలి అవుతుంది.
అయిపోయిందా?
ఎంతసేపు నిలబడాలి.